చాపి జీవవృక్ష ఫలమును తిందురేమో. జీవవృక్ష ఫలం అంటే నిత్యము జీవించే వృక్ష ఫలము ఒకటి ఉన్నది. హల్లెలూయా. గట్టిగా హల్లెలూయా. అవ్వ ఆదాము తప్పిదం చేశారు. అయితే ఆ మరణాన్ని తప్పించుకోవడానికి ఒక చెట్టు ఉన్నది. ఏంటిదంటే ఆ చెట్టు పేరే జీవవృక్ష ఫలము. హల్లెలూయా. ఆ చెట్టు యొక్క ఫలమును తీసుకొని దాన్ని తిందురేమో అనుకున్నాడంట. ఎవరు అనుకున్నారంటే యెహోవా దేవుడు అనుకొని ఏం చేశాడంటే ఆ తోటలో నుంచి అవ్వను ఆదాముని బయటికి పంపించేశాడు. మనలో మా ఒకటి వాడు లాంటి వాడు కనుక, మనసు కలిగిన వాడు కనుక, ఒకవేళ జీవవృక్ష ఫలం వైపు చూసి చేయి చాపి దాన్ని పట్టుకొని ఆదాముకు కొంచెము అవ్వ కొంచెం ఇచ్చింటే ఈరోజు.